రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల వేడి నీళ్ళు పోసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు రవ్వని ఉడికించుకోవాలి. ఇందులో వేడి నీళ్ళు పోయడం వల్ల రవ్వ కేసరి అనేది సాఫ్ట్గా ఉంటుంది. రవ్వ ఉడికిన తర్వాత 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3/4 కప్పు పంచదారే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ ఎక్కువ తిన్నట్లయితే కొద్దిగా పంచదార అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. పంచదార వేసిన తర్వాత కొద్దిగా పలచబడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్, మరో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ప్యాన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీ ఉండే రవ్వ కేసరి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా రవ్వ కేసరి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తక్కువ టైంలోనే ఈజీగా టేస్టీగా చక్కెర పొంగల్ని తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి హాఫ్ కప్ రైస్ వేసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. మునిగేంతవరకు వాటర్ పోసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని కుక్కర్లో వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్కి అన్నమును పెసరపప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పెట్టుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత కరిగించుకున్న బెల్లంలోకి మనం ఉడికించుకున్న అన్నము పెసరపప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా పలచబడింది కాబట్టి 4-5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా గట్టిగా అయిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కిస్మిస్, జీడిపప్పులు 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని పొంగల్లో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే చక్కెర పొంగల్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా చేస్తే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ మీద బాండి పెట్టుకుని పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ నువ్వులు ఇవన్నీ వేసుకుని 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. రైస్ అనేది తక్కువ తీసాం కాబట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ తక్కువ తీసుకున్నా. మీరు కనుక రైస్ ఎక్కువ తీసుకున్నట్లయితే ఇవన్నీ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు రసాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పొడిలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉడికించిన రైస్లోకి మనం మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ రైస్కి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, స్పూన్ మినపప్పు, పల్లీలు, 4-5 ఎండుమిర్చి, 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకుని 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న చింతపండు రసం పోసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ రైస్లో సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది కొద్దిగా చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని నూనె పైకి తేలేంత వరకు చింతపండు పులుసుని ఉడికించుకోవాలి. నూనె అనేది ఇలా పైకి తేలిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్లో మిరియాలు, ధనియాలు అన్నీ ఫ్రై చేసి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని 2-3 నిమిషాల పాటు ఇలానే ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత ఈ ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా పులిహోర రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాకం గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌలోకి కప్పు మినపప్పు వేసుకోవాలి. ఒకసారి మినపప్పుని వాష్ చేసుకోవాలి. మినపప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండిని ఒకటే డైరెక్షన్లో స్పూన్తో 2-3 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలి. పిండిని కొద్దిగా తీసుకుని ఒక బౌల్లోకి వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో పిండిని వేసుకోవాలి. పిండి అనేది అలా పైకి తేలుతుంది. అలా వస్తే కనుక మిక్సీలో రుబ్బుకున్నా సరే గ్రైండర్లో రుబ్బుకున్నట్టు గారెలన్నీ మంచిగా వస్తాయి. మీకు గనక రాకపోతే ఒకటే డైరెక్షన్లో పిండి 2-3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. Half tea spoon salt, half tea spoon జీలకర్ర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి పాకం గారెలు కాబట్టి పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ వేయట్లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు.
చేతులు తడి చేసుకుని గారెలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలంటే ప్లాస్టిక్ కవర్ మీదైనా చేసుకోవచ్చు. ఫ్రై సరిపడగా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. వేడిన తర్వాత గారెలు వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకుండా తక్కువ తక్కువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. మిగిలినవన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. కప్పు వాటర్ పోసుకోవాలి. అన్నీ కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత ఈ పాకాన్ని 2-3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పాకం అనేది 2 నిమిషాల పాటు మరిగిన తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై అయిన వాటిని పాకంలో వేసుకోవాలి. మీ గనక చల్లగైతే స్టవ్ మీద పెట్టుకుని 2 నిమిషాల పాటు పాకాన్ని వేడి చేసుకోవాలి. పీల్చుకున్న తర్వాత రెండు వైపు టర్న్ చేసుకోవాలి. ఇవి రెండు వైపులా పాకం పీల్చుకున్న తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. ఈజీగా ఉండే పాకం గారెలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా చేస్తే కనుక మిక్సీలో రుబ్బినా సరే గ్రైండర్లో రుబ్బినట్టు గారెలు అనేది మంచిగా వస్తాయి. బౌల్లోకి కప్పు మినపప్పు వేసుకోవాలి. ఒకసారి మినపప్పుని వాష్ చేసుకోవాలి. మినపప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండిని ఒకే డైరెక్షన్లో స్పూన్తో 2-3 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలి. పిండిని కొద్దిగా తీసుకుని ఒక బౌల్లోకి వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో పిండిని వేసుకోవాలి. పిండి అనేది అలా పైకి తేలుతుంది. అలా వస్తే కనుక మిక్సీలో రుబ్బుకున్నా సరే గ్రైండర్లో రుబ్బుకున్నట్టు గారెలన్నీ మంచిగా వస్తాయి. మీకు గనక రాకపోతే ఒకటే డైరెక్షన్లో పిండి 2-3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సరిపడగా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. చేతికి వాటర్ అప్లై చేసుకుని గారెలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలంటే ప్లాస్టిక్ కవర్ మీదైనా చేసుకోవచ్చు. నూనె వేడిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా తక్కువ తక్కువ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి.
ప్రసాదం శనగలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
శనగలు వేసుకోవాలి. వాటర్ పోసుకుని ఒక రాత్రి మొత్తం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగల్ని కుక్కర్లో వేసుకోవాలి. శనగలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్కి శనగలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. వాటర్ నింపేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ, ఉడికించుకున్న శనగలు వేసుకోవాలి.
పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కొబ్బరి ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఇలానే ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా ప్రసాదం శనగలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొబ్బరి రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, టేబుల్ స్పూన్ మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువ. ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ పచ్చి కొబ్బరి వేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న అన్నం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఇలానే ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా కొబ్బరి రైస్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌల్లోకి వేడివేడి అన్నం వేసుకోవాలి. స్పూన్తో కానీ గ్లాస్తో కానీ అన్నాన్ని మెత్తగా చేసుకోవాలి. రైస్ని ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ కప్ పెరుగు, హాఫ్ కప్ పాలు పోసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దద్దోజనంలోకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసుకుని 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకున్న తాలింపుని దద్దోజనంలో వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా దద్దోజనం రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
పరమాన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా వండితే కనుక పాలు ఇరగకుండా పరమాన్నాన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు.
గిన్నెలోకి కప్పు బియ్యం వేసుకోవాలి. 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఏ కప్పు అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 కప్పులు బెల్లం వేసుకోవాలి. కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకున్న తర్వాత ఇదే గిన్నెలోకి 4 కప్పుల పాలు పోసుకోవాలి. గిన్నె స్టవ్ మీద పెట్టుకుని అన్నాన్ని ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్నం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం అనేది మెత్తగా ఉడికిన తర్వాత కరిగించుకున్న బెల్లం నీళ్ళు పోసుకోవాలి. బెల్లం వాటర్ పోసుకున్న తర్వాత కొద్దిగా పలచబడుతుంది. గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బెల్లాన్ని కరిగించేయడం వల్ల పాలు అనేది ఇరగకుండా పాలు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 4-5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. దగ్గరికి వచ్చిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం తర్వాత జీడిపప్పులు, కిస్మిస్, ఎండు కొబ్బరి, కొబ్బరి కనుక మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు, బాదం 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి డ్రై ఫ్రూట్స్ని ఉడికించుకున్న పరమాన్నంలో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ ఉండే పరమాన్నం రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.